హలో అండి, నేను మీ దివ్య. ఈరోజు ఇంట్లోనే దమ్ బిర్యానీ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించాలనుకుంటున్నా. మన ఛానల్ని ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. చికెన్ మ్యారినేషన్ కోసం పసుపు, కారం, కొంచెం నిమ్మరసం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, ఇంకా కసూరి మేతి వేసి నీట్గా మ్యారినేట్ చేసుకోవాలి. దీన్ని వన్ అండ్ హాఫ్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నా. బిర్యానీ రైస్ కోసం one glass basmati rice, one glass normal rice soak చేసుకున్నా. ఇంకో గిన్నెలో రైస్ కోసం కొన్ని వాటర్ పోసేసి ఇలాచీ, లవంగాలు, మిరియాలు, కొత్తిమీర, కరివేపాకు, సాయి జీరా, బిర్యానీ ఆకు అన్నీ వేసి బాయిల్ చేసేసుకుంటున్నా. రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు మనం సోక్ చేసుకున్న రైస్ని దీంట్లో వేసుకుని ఒక్కసారి కలిపేసుకోవాలి. రైస్ ఉడుకుతున్న టైంలో హాఫ్ నిమ్మ చెక్కని నేను స్క్వీజ్ చేసుకుంటున్నా. నిమ్మ చెక్కని స్క్వీజ్ చేయడం వల్ల రైస్ బాగా పలుకులు పలుకులుగా ఉడుకుతుంది. రైస్ అయితే ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చేసింది. ఇది అయ్యేలోపు నేను బిర్యానీలోకి ఆనియన్స్ కావాలి కాబట్టి ఆనియన్స్ కట్ చేసుకుంటున్నా. నైంటీ పర్సెంట్ రైస్ కుక్ అయింది అనుకున్నప్పుడు ఇంకో బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అప్పుడు పొడి పొడిగా వస్తుంది రైస్. చూసారా ఎంత పొడి పొడిగా వచ్చిందో. చికెన్ వండుకోవడానికి పెద్ద బిర్యానీ గిన్నె తీసుకొని అందులో కొంచెం ఆయిల్, అది హీట్ అయ్యాక సాయి జీరా, బిర్యానీ ఆకు, ఇలాచి, పచ్చిమిర్చి, ఆనియన్స్, ఇంకా రెండు టమాటాలు కూడా వేసిన అనమాట. టమాటాలు ఫ్రై అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నాకు బిర్యానీలో టమాటాలు అంటే చాలా చాలా ఇష్టము. మీకు బిర్యానీలో పీసులు కాకుండా ఏమి ఇష్టమో కమెంట్ చేయండి. అవన్నీ ఫ్రై అయ్యాక కసూరి మేతి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, కారం. ఈ సౌండ్ ఉంది చూసారు, చాలా సాటిస్ఫాక్షన్ ఇస్తుంది, అందుకని చెప్పి యాడ్ చేస్తున్నా. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అన్నీ వేసి అవి అవి కూడా ఫ్రై అయ్యాక మ్యారినేట్ చేసుకున్న చికెన్ని కూడా వేసి ఒక్కసారి కలుపుకోవాలి. చికెన్లో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయి నీట్గా ఫ్రై అయ్యేదాకా క్యాప్ పెట్టుకోవాలి. చికెన్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. దీన్ని వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుని బిర్యానీ దమ్ దమ్ కోసం అదే గిన్నెలో రై ఒక లేయర్ రైస్, ఒక లేయర్ చికెను, వేసేసిన అనమాట. ఎక్సెస్ ఆయిల్ని నేను పైనుండి ఇలా వేస్తున్నా. కలర్ అయితే ఫుడ్ కలర్ అయితే ఏం యాడ్ చేయట్లేదు. దానిపైనుండి ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నా. ఇలా యాడ్ చేసి నీట్గా డెకరేషన్ చేసుకుని క్యాప్ పెట్టేసి ఫిఫ్టీన్ మినిట్స్ పాటు వదిలేస్తే ఆ ఫ్లేవర్స్ అన్నీ రైస్కి పట్టేసి బిర్యానీ చాలా చాలా టేస్ట్ ఉంటుంది.
ఫ్లేవర్స్ అన్నీ బయటికి రాకుండా ఇలా
నేను ఇక్కడ వెయిట్ పెడుతున్నాను అనమాట. ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ పాటు దమ్ చేశాక ఒక హాఫ్ అన్ అవర్ పాటు వదిలేస్తే చాలా బాగుంటుంది. నేను ఇంతలోపు ఒక టిప్ చెప్తాను. మనము ఆన్ రెస్టారెంట్స్లో ఆనియన్స్ తినేటప్పుడు చాలా చాలా బాగుంటాయి కదా, అలా ఎన్నైనా తినేస్తాము. ఇలా టేస్ట్ రావాలంటే మనము
హాఫ్ అన్ అవర్ ముందు స్లైసెస్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
వీకెండ్ వచ్చినప్పుడు ఇలాంటి పొగలు కక్కే వేడి వేడి చికెన్ బిర్యానీ చేసుకుని ఆ ప్లేట్లో పెట్టుకొని తింటే, వేడి వేడిగా తింటే చాలా చాలా బాగుంటుంది. నాకైతే చికెన్ బిర్యానీ అంటే చాలా ఇష్టం. ఇంతకీ మీకు ఏ బిర్యానీ ఇష్టమో కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much for watching. Bye.